లేకపోతే చివరిదిగా bible అని బైబిల్లో లేదు కదా వాళ్ళు అన్నారండి. మరి మీకు ఎక్కడన్నా కనబడదా? bible అని బైబిల్లో లేదు కనుక అది bible కాదంటున్నారు వాళ్ళు. ఇప్పుడు మనం ఏం చెబుదాం ప్రియులారా? అసలు bible అనేటువంటి పదం ఏ భాష సంబంధించిందండి? అది గ్రీక్ లాటిన్ వర్షన్లకి సంబంధించింది అది, అంతేనా? మరి మన చేతిలో ఉన్నటువంటి bible ఏ భాష సంబంధించిందండి? telugu. అవును. మరి telugu బైబిల్లో గ్రీక్ ఎందుకు ఉంటుందండి? కామన్ సెన్స్ లేదు ఏమండి? నాన్ సెన్స్, ఇది నాన్ సెన్స్. telugu బైబిల్లో గ్రీకు పదం ఎందుకు ఉంటుంది? ఉంటుందా? తెలుగులో తెలుగే ఉంటుంది. telugu బైబిల్లో telugu పదమే ఉంటుంది. ఇంతకీ మరి bible లేదా బిబ్లాస్ అనేటువంటి ఆ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటండి? పుస్తకముల చుట్ట లేదా పుస్తకముల సంపుటి, సముదాయము అంతని అర్థం. అవునా? తెలుగులో దాని అర్థం అది. మరి ఇప్పుడు telugu బైబిల్లోకి వచ్చేసరికి అలాగనే ఉంటుంది. పుస్తకములో చుట్టానో, పుస్తకములో ఏమంటే గ్రంథమనో, ఏమంటే అలాగుంటుంది తప్పితే bible అని ఉండదు. 20వ అధ్యాయము 12వ వచనము, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 12వ వచనం. పొరపాటు వచ్చిందా? I'm sorry. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 12వ వచనం. అది మధ్యలో నుండి చదవండి.
గ్రంథములు విప్పబడినవి,
అప్పుడు గ్రంథములు విప్పబడెను,
జీవ గ్రంథములు వేరొక గ్రంథము విప్పబడి.
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. గ్రంథములు విప్పబడెను అంటే దాని అర్థం ఏంటి? పుస్తకములు విప్పబడెను. పుస్తకములు అనంటే గ్రీకులో దాని అర్థం ఏంటి? bible. మరి bible అంటే బైబిల్లో లేదా? ఉన్నది, ఉన్నది. యేసుక్రీస్తు వారు మొదటగా బాప్తిసం తీసుకున్న తర్వాత దేవాలయంలోనికి వచ్చి ఏ చుట్టను తెరిచాడట? యెషయా గారు రాసినటువంటి గ్రంథపు చుట్టను తెరిచి చదివాను అని ఉంటుంది లూకా సువార్తలో కదా. మరి ఇలాంటి మాటలన్నీ. అలాగే యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో ఏముంటుందండి? దేవుని గ్రంథము మీరు పరిశీలించి చదవండి అని ఉంటుంది. అక్కడ పరిశోధించి చదవండి అని ఉంటుంది. ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ bible అనేటువంటి పదానికి ఉన్నటువంటి అర్థాలు. మరి బైబిల్లో బైబిల్ అని రాయబడలేదంటావేంటి? కామన్ సెన్స్ లేదు. ఇన్ని తప్పుపడుతూ ఏలెత్తి చూపిస్తూ చివరికి మళ్ళీ ఏమంటుండే తెలుసా? మీది బైబిల్లో మాది మహమ్మద్ ఉన్నాడు అని అంటున్నాడు.
ఇంతసేపు బైబిల్లో చారిత్రక ఆధారాలు లేవు, భౌగోళిక ఆధారాలు లేవు, అశ్లీలత ఉన్నది, అందులో రాసిన వాళ్ళ సంతకాలు లేవు, BIBLE అని బైబిల్లో రాయబడి లేదని ఇన్ని కౌంటర్లు వేసావు. మళ్ళా చివరికి వచ్చేసరికి మీది బైబిల్లో మాది మహమ్మద్ ఉన్నాడంటావేంటి? అంటే మీది ఖురాన్లో మీది మహమ్మద్ లేడా? మీ ఖురాన్లో మహమ్మద్ లేడా? బైబిల్లో మహమ్మదేం కర్మ, మన అందరి చరిత్ర ఉంది, మనందరి భవిష్యత్తు ఉంది. ఏమండి, బైబిల్లో మన అందరిని గురించి వ్రాయబడింది, అందరిని గురించి వ్రాయబడింది. కానీ మహమ్మద్ అని ఎస్పెషల్గా 66 పుస్తకాలలో ఎక్కడా వ్రాయబడి లేదు. ఇది నీవు తెలుసుకుంటే చాలా మంచిది. ఇది నీవు తెలుసు.